రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు దుద్దిల్ల అభివృద్ధి సంక్షేమ పథకాలు.
జిల్లా సమీకృత కార్యాలయ సముదాయం సూర్యాపేట సభా ప్రాంగణానికి వివిధ ప్రజా నాయకులు, మనందరికీ ఎంతో ప్రీతిపాత్రులైన గౌరవనీయులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిని చక్కగా మన కలెక్టరేట్ అందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. మన
श्रीमान सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
అంగరంగ తెలియజేసుకుంటూ నమస్కారాలతో జాతీయ నాయకుల చిత్రపటాలకు పూలమాల ఆవిష్కరణ గావించవలసిందిగా కోరుచున్నాం. వెంట ఆఫీసర్స్ అందరూ కూడా చక్కగా ఉన్నారు. ఇప్పుడు.
వెనక్కి రండి అన్న, వెనక్కి రండి. జెండాతో సహా వస్తుంది కాబట్టి.
వేదికను.
హ్యాండ్లూమ్ టెక్నాలజీ సంస్థకు కొండా లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టడం జరిగింది. అంతేకాదు, మన ప్రజాప్రభుత్వం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ప్రభుత్వ మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో కొత్త ఉద్యోగ కల్పన కోసం జాబ్ క్యాలెండర్ను కూడా ప్రకటించడం జరిగింది. ప్రజల చెంతకే ప్రభుత్వ యంత్రాంగం వెళ్ళి ప్రభుత్వం ప్రకటించిన అభయహస్తం ఆరు గ్యారంటీల పథకాలకు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించేందుకు ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించుటకు మండల ప్రజా పరిషత్ మరియు మున్సిపల్ కార్యాలయాల్లో ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజల సమస్యలను వెనువెంటనే పరిష్కారం సౌలభ్యం కొరకు రాష్ట్ర స్థాయిలో ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ను మరియు జిల్లా స్థాయిలో ప్రతి సోమవారం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రజావాణి వినతుల స్వీకరణతో పాటు వేగంగా సమస్యల పరిష్కారం జరుగుతున్నది. మహాలక్ష్మి పథకం కింద ఫ్రీ బస్సు జిల్లా మహిళలందరికీ మహాలక్ష్మి పథకం కింద ఇప్పటి వరకు మొత్తం మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షల మంది మహిళా ప్రయాణికుల ఉచిత ప్రయాణాన్ని పొంది రెండు వందల ఐదు కోట్ల డెబ్బై మూడు లక్షల మొత్తాన్ని ఆదా చేసుకోవటం జరిగింది. ఐదు వందల రూపాయలకే మహాలక్ష్మి పథకం కింద నిరుపేదలకి గ్యాస్ సిలిండర్లు సరఫరా చేస్తూ ఉన్నాం. జిల్లాలో నాలుగు లక్షల ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది వినియోగదారులకు ఐదు లక్షల యాభై రెండు వేల నలభై మూడు సిలిండర్లు పంపిణీ చేయబడ్డాయి. ఇందుకు గాను సబ్సిడీ మొత్తం పదిహేను కోట్ల ఇరవై ఆరు లక్షల లబ్ధిదారులకు అకౌంట్ ద్వారా జమ చేయబడ్డాయి. రైతు భరోసా కింద తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ మరియు ఉద్యానవన పంటలకి పెట్టుబడి మరియు కింద వానాకాలం రెండు వందల రెండు వేల ఇరవై ఐదులో సాగు యోగ్యమైన ప్రతి ఎకరానికి ఆరు వేల చొప్పున రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల ముప్పై నాలుగు మంది రైతా ఖాతాలో మూడు వందల అరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు జమ చేయబడ్డది. చరిత్రలో కనివిని ఎరగని రీతిలో ఏకకాలంలోనే రెండు లక్షల వరకు రుణమాఫీ చేశాం. ఇందులో మన సూర్యాపేట జిల్లాలో ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల అరవై తొమ్మిది మంది రైతులకు వెయ్యి ఐదు కోట్ల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఇప్పటి వరకు ఏడు వందల ఎనభై ఏడు మంది మరి రైతులకు సంబంధించిన కుటుంబ సభ్యులకి ముప్పై తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు రైతు బీమా పథకం కింద వారికి చెల్లింపబడ్డది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ని చేయడం జరిగింది. వాటి విలువ రెండు వందల కోట్ల చొప్పున ఒక్కొక్కటికి మొత్తం ఆరు వందల కోట్లు మంజూరు కాబడ్డాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులను ఆకర్షించే అగ్రగామి గమ్యస్థానంగా తెలంగాణను తీర్చిదిద్ది స్థానికంగాను విశ్వవ్యాప్తంగాను సులభంగా ఉద్యోగాలు పొందడానికి కావలసిన ప్రపంచ స్థాయి నైపుణ్యాలను రాష్ట్ర యువకుల్లో పెంపొందించాలని ప్రభుత్వ లక్ష్యం. ఈ ధ్యేయంలో జిల్లాలోని హుజూర్ నగర్ మున్సిపల్ పరిధిలో రామస్వామి గుట్ట వద్ద యువతకు ఉపాధి కోసం శిక్షణ ఇచ్చేందుకు ఇరవై రెండు కోట్ల పదహారు లక్షల ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ ఐటీఐ మంజూరు చేయబడ్డది. దీంట్లో రోబోటిక్స్, ఎలక్ట్రికల్ వెహికల్, సిఎన్జి మరియు ఫుడ్ ప్రాసెసింగ్ మొదలైన సాంకేతిక కోర్సులు అందించబడతాయి. జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున పద్నాలుగు వేల ఇళ్లు మంజూరు చేయబడ్డాయి. ఇప్పటి వరకు పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది అనుమతులు పొంది మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది గృహాలు మొదలై వివిధ దశల్లో నిర్మాణంలో ఉండటం జరిగింది. వాటికి గాను ముప్పై కోట్లు లబ్ధిదారి ఖాతాలో జమ చేయబడడం జరిగింది. నిరుపేదలకి గృహజ్యోతి పథకం కింద నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ సౌకర్యాన్ని కల్పిస్తున్నాం. ఇప్పటి వరకు ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల ముప్పై మంది లబ్ధిదారులకు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు నలభై ఐదు కోట్ల యాభై లక్షల సబ్సిడీతో ఉచిత కరెంటు సరఫరా చేయడం జరిగింది. ఒక లక్ష నలభై ఆరు వేల పద్దెనిమిది మంది పెన్షన్దారులకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను నూట ముప్పై కోట్ల ఇరవై ఏడు లక్షల ప్రభుత్వ సామాజిక భద్రత పథకం ద్వారా పెన్షన్లు అందించడం జరుగుతుంది. ఇందులో దివ్యాంగులకు నాలుగు వేల పదహారు, ఇతర పెన్షన్ అర్హులకు రెండు వేల పదహారు రూపాయలు అందిస్తున్నాం. మహిళా స్వయం సహాయక సంఘాల ద్వారా స్వయం ఉపాధి పొందడానికి పద్నాలుగు రకాల ఆదాయ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మూడు వేల ఆరు వందల అరవై తొమ్మిది యూనిట్లకు గాను రెండు కోట్ల ముప్పై లక్షల నిధులు ఎన్ఆర్ఎల్ఎం నుండి మంజూరు చేయబడ్డాయి. వాటిలో మహిళా క్యాంటీన్ల యూనిట్లకి లబ్ధిదారులను గుర్తించి గ్రౌండింగ్ చేయడం జరిగింది. పెట్రోల్ బంకులు ఏర్పాటు చేయటకు కృషి చేయటం జరిగింది. ఏడు వందల ఇరవై ఆరు మహిళా సంఘ సభ్యులతో మహిళా టైలర్లకు స్కూల్ యూనిఫామ్ కట్టుటకు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు ఇవ్వటం జరిగింది. జిల్లాలో మహిళా శక్తి భవన్ ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేయబడి పనులు పురోగతిలో ఉన్నాయి. ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయల వరకు పెంచడం జరిగింది. ఈ ఏడాది కాలంలో ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై ఒక్క మందికి శస్త్రచికిత్సలు అందించగా ఇందుకు గాను అరవై ఒక్క కోట్ల ముప్పై లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు యాసంగి నందు ఏడు వేల రెండు వందల అరవై ఆరు మంది రైతుల వద్ద మొత్తం యాభై వేల ఎనిమిది వందల పదహారు మెట్రిక్ టన్నుల సన్న వడ్లను కొనుగోలు చేసి ఇరవై ఐదు కోట్ల నలభై ఒక్క లక్షల వ్యయంతో బోనస్ రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. జిల్లాలో మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది ఆహార భద్రత కార్డుదారులకి ప్రతి నెల సాధారణంగా ఆరు కేజీలు సన్న బియ్యం ఇచ్చుచుండగా ఈ మాసం నుండి ఆరు వేల ఆరు వందల అరవై మెట్రిక్ టన్నుల సన్న బియ్యం పంపిణీ చేయటం జరుగుతున్నది. వరకు జిల్లా వ్యాప్తంగా నలభై రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కొత్త రేషన్ కార్డులను జారీ చేయడం జరిగింది. మరియు వీటితో పాటు డెబ్బై ఒక్క వేల ఏడు వందల తొమ్మిది సభ్యుల పేర్లను కూడా చేర్చడం జరిగింది. జిల్లాలో అమ్మ ఆదర్శ పాఠశాలల కింద ఐదు వందల ఎనభై నాలుగు పాఠశాలలు ఎంపిక చేయబడ్డాయి. అందులో ఐదు వందల అరవై పాఠశాలను పనులు పూర్తి చేయడం జరిగింది. మరియు మిగిలిన పాఠశాలలో పురోగతిలో ఉన్నాయి. అట్టి పాఠశాలలకి ఇరవై కోట్ల నలభై లక్షల రూపాయలు మంజూరు కాబడి పదిహేను కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేయబడడం జరిగింది. సూర్యాపేట జిల్లాలో పరిధిలో ప్రధానంగా major irrigation project, lift irrigation స్కీమ్లు మరియు ఇరిగేషన్ ట్యాంకుల ద్వారా సాగునీటి పొందుతుంది. Nagarjuna Sagar project N S P, Sriram Sagar project S R S P stage two, వివిధ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు, మూసీ ప్రాజెక్టు మరియు వెయ్యి ముప్పై ఆరు మైనర్ ఇరిగేషన్ ట్యాంకుల ద్వారా మొత్తం ఐదు లక్షల ఎనభై రెండు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందుతుంది. పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో ముక్త్యాల బ్రాంచ్ కెనాల్, నూట డెబ్బై మూడు కోట్లతో జవహర్ జన్పహాడ్ బ్రాంచ్ కెనాల్, మూడు వందల తొంభై నాలుగు కోట్లతో రాజీవ్ గాంధీ ఎత్తిపోతల పథకం, ముప్పై నాలుగు కోట్లతో బెట్టె తాండా ఎత్తిపోతల పథకం, నలభై ఎనిమిది కోట్లతో రెడ్లకుంట ఎత్తిపోతల పథకం, రెండు వందల నలభై నాలుగు కోట్లతో పాలేరు వాగు ఎత్తిపోతల పథకం, యాభై నాలుగు కోట్ల రూపాయలతో రాజీవ్ శాంతినగర్ ఎత్తిపోతల పథకం, ముప్పై ఎనిమిది కోట్లతో నక్కగూడెం ఎత్తిపోతల పథకం మరియు ఎనిమిది కోట్ల రూపాయలతో ఆర్ నైన్ ఎత్తిపోతల పథకం అన్నిటిని కూడా మంజూరు చేయబడటం జరిగింది. ఇటీ పనులు పురోగతిలో ఉన్నాయి. జిల్లాలో ఇరవై మూడు ప్రైమరీ హెల్త్ సెంటర్లు, నూట ఇరవై రెండు పల్లె దవాఖానలు, నాలుగు పట్టణ ఆరోగ్య కేంద్రాలు, నూట అరవై ఒక్క ఆరోగ్య ఉప కేంద్రాలు మరియు ఒక జనరల్ ఆసుపత్రి, మూడు ఏరియా ఆసుపత్రి ఒకటి సిఎస్సిల ద్వారా ప్రజలకు సేవలు అందించబడతా ఉన్నాయి. జిల్లాలో పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటి పది రెండు వేల ఇరవై వరకు పన్నెండు రోజులు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో పన్నెండు మెగా వైద్య శిబిరాల ద్వారా అన్ని ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాల యందు తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రత్యేక మహిళా ఆరోగ్య వైద్య శిబిరాలను ఆరుగురు ప్రత్యేక వైద్య నిపుణులతో ఆరోగ్య పరీక్షలు నిర్వహించబడ్డాయి. టీజీఐ పాస్ జిల్లాలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో నలభై మూడు పరిశ్రమలు డెబ్బై నాలుగు అనుమతులు పొంది తొంభై ఒక్క కోట్ల అరవై ఏడు లక్షల పెట్టుబడితో మూడు వందల ఎనభై ఐదు మందికి ఉపాధి కల్పించబడుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో ఎస్సీ, ఎస్టీ మరియు వికలాంగుల అభ్యర్థులకు మొత్తం నూట ముప్పై ఏడు యూనిట్లకు గాను తొమ్మిది కోట్ల యాభై ఏడు లక్షల పెట్టుబడి రాయితీలు మంజూరు చేయబడ్డాయి. పిఎంఈజీపీ కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో పదమూడు యూనిట్లకు అరవై మూడు లక్షల డెబ్బై నాలుగు వేల రాయితీ మంజూరు చేయబడి ఇరవై ఒక్క మందికి ఉపాధి కల్పించబడినది. శాంతి భద్రతలకు సంబంధించి ప్రజలకు మెరుగైన రక్షణ భద్రతను కల్పిస్తూ జిల్లా పోలీస్ శాఖ నిర్విరామంగా పనిచేస్తూ ఉంది. పోలీస్ సిబ్బంది అందరూ ఇరవై నాలుగు గంటలు విధుల నిర్వహణలో అప్రమత్తంగా ఉంటూ శాంతి భద్రతలను పరిరక్షిస్తూ ప్రజలకు సేవలు అందించడంలో ముందున్నారు.
పోలీసు ప్రజా భరోసా కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా అతి ప్రతిష్టాత్మకంగా నిర్వహించబడుతోంది. దీని ముఖ్య ఉద్దేశం పౌరులు చట్ట పరిధిలో నడుచుకునేలా చూడటం, ప్రజలకు చట్టాల గురించి, శిక్షల గురించి వివరించడం, గ్రామాల్లో పట్టణాల్లో ప్రశాంత వాతావరణం కలిగి ఉండాలని ఉద్దేశంతో పోలీసు ప్రజా భరోసా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తూ ఉన్న వివిధ సంక్షేమ పథకాలకు మహాలక్ష్మి, గృహజ్యోతి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు మరియు చేయూత పథకాల అమలు కొరకు కృషి చేస్తూ సూర్యాపేట జిల్లా సర్వతో ముఖాభివృద్ధికి సహకరిస్తూ ఉన్న గౌరవ రాష్ట్ర మంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులకి, శాసన మండలి సభ్యులకి, శాసన సభ్యులకి, స్థానిక ప్రజాప్రతినిధులకి, జిల్లా ప్రజలకి, పాత్రికేయులకి మరియు జిల్లా అధికార యంత్రాంగానికి మరొకసారి శుభాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్.